Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందుకనే ఉదయాన్నే లేచి వీధిలో ముగ్గు అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత బజార్కి వెళ్ళి కావలసిన పూజా సామాగ్రి అన్నీ తెచ్చుకున్నాను. మేము కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర నోమైతే చేస్తామండి. దానికైతే మేమైతే బూర్లు వండాలి. ఈ బూర్లు అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇది నల్ల పెసలతో మేము బూర్లు అయితే చేస్తామండి. ఈ బూర్లు ఇవి నోము బూర్లు అంటాము. ఆ బూర్లు చోయి కొద్దిగా అయితే తీసి పక్కన ఉంచుకుంటాము. అదే ప్లేట్లో పెట్టాను. మేమైతే ఈ నోముకు ఒక ముడుపు అయితే కడతామండి. అందులో 9 తమలపాకులు, 9 పసుపు కొమ్ములు, 9 ఒక్కలు అండ్ 2 పట్టుదారాలు అండ్ కొద్దిగా కుంకుమ కలిపి ముడుపులా కడతామండి. ఈ ముడుపు వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఒక ముడుపు అండి. ఇది ఉపవాసం చేసిన వాళ్ళకే ఇలా కడతాము. అండ్ మేమైతే ఈరోజు ఎస్పెషల్లీ మర్రి ఆకుల్లోనే బూర్లు అవి పెడతామండి. దేవుడికి పెట్టే అన్నీ మర్రి ఆకుల్లోనే పెడతాము. వినాయకుడికి కూడా మర్రాకులోనే పెడతామండి. అండ్ వినాయకుడిని కూడా మర్రాకులోనే చేస్తాము. ఇవన్నీ మా అమ్మగారాళ్ళు ఇంటి నుంచి పంపించిన పసుపు కుంకుమ అండి. కార్తీక నోముకి ప్రతిసారి అమ్మగారైతే పసుపు కుంకుమ ఇలా నోముకి కావాల్సినవన్నీ పంపిస్తూ ఉంటారు. కొత్తగా కొన్న పసుపు కొమ్ములనే మేమైతే శనికాల మీద వేసి నూరుతామండి. నూరిన తర్వాత ఆ నూరిన ముద్దలోంచి వినాయకుడిని చేయడానికి కొద్దిగా పసుపు ముద్ద అయితే తీసుకుంటాము. గౌరీదేవిని పెట్టడానికైతే కొద్దిగా పసుపు ముద్ద తీసుకుంటాము. అండ్ గౌరీదేవికి పసుపు కుంకుమ రాయడానికి కూడా ఈ పసుపే తీసుకుంటామండి. అన్నిటికీ ఈ పసుపునే యూస్ చేస్తామండి. మనం శనికాల మీద నూరేసిన తర్వాత శనికాలకి ఇలా బొట్లు పెట్టి అందంగా తయారు చేసి ఉంచుకుంటామండి పక్కన. ఈరోజు కార్తీక పౌర్ణమి ఎర్లీగా అయిపోతుంది కాబట్టి మేము మార్నింగే పీట తీసి పసుపు కుంకుమ రాసేసుకొని అన్నీ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నామండి. మనం ఎక్కడ పీట పెడతామో అక్కడ అలికి కొద్దిగా ముగ్గది పెట్టేసి పీటది పెట్టేసి అరేంజ్ చేసి ఉంచుకున్నాము. మా పూజ గదిలో పక్కన చిన్న ప్లేస్ ఉందండి. అక్కడ పీట పెట్టి అక్కడైతే మేమైతే పూజ అయితే చేస్తాము గౌరీదేవికి. అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత మేము ఈవినింగ్ అయితే మళ్ళీ స్నానం చేసి పూజ అయితే మొదలు పెడతామండి. ఒక దీపం వినాయకుడికైతే వెలిగిస్తాము, ఒక దీపం గౌరీదేవికి అయితే వెలిగిస్తాము. ఈ గౌరీదేవికి వెలిగించిన దీపం రాత్రంతా నిలిచేలాగా ఎక్కువ నూనె వేసి ఉంచుతామండి. వినాయకుడికైతే పూజ చేస్తాము. గరికపోసు వేసి కొద్దిగా బెల్లం అది పెట్టి వినాయకుడి పూజ అయితే ముందు కంప్లీట్ చేస్తాము. తర్వాత ఒక మర్రాకు మీద గౌరీదేవిని పెట్టి దాని మీద అరటిపళ్ళు పెడ పెడతామండి. పెడలో ఎన్ని అరటిపళ్ళు ఉంటే అన్ని అరటిపళ్ళు అలా పెట్టేస్తాము. ఇది అమ్మగారు అయితే ఇస్తారండి ఈ అరటిపళ్ళు పెడ. దాని మీద మేమైతే ఇందాకలో ఆల్రెడీ నూరాం కదండి, ఆ పసుపు కొద్దిగా గంధము ముద్ద కలిపి పెడతాము. వెనకాతల నేను చూపించాను కదండి బూర్లు చోయ, అది పెడతామండి. దాని తర్వాత పత్రితో అన్నిటితోనే అమ్మవారికి అయితే పూజ చేస్తాము. పూజ చేసిన తర్వాత ఇందాకల మేము ముడుపు కడతామని చెప్పాను కదండి, ఆ ముడుపును కూడా దాని మీద పెట్టి అమ్మవారిని అలంకరించి బూర్లు అయితే అన్నీ నైవేద్యం పెట్టేసి కేదారేశ్వర నోము కథ ఉంటుందండి మాకు, ఆ కథ అయితే చదివేసి హారతి అయితే ఇచ్చేస్తామండి. ఇందులో మేమైతే మర్రాకుల్లో బూర్లు అయితే పెడతాము. ఎవరి ఆకుల్లో ఉన్న బూర్లు వాళ్ళే తినాలండి. పున్నమి నాటి పూజ పాపాలకు పరిష్కారం, పుణ్యానికి పునాది అంటారు కదండి. కాబట్టి మనం ఏ రోజు పూజ చేయకపోయినా పర్వాలేదంటండి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు గుడి దగ్గర కానీ ఇంట్లో కానీ ఒక దీపం వెలిగిస్తే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మా ఇంట్లో కేదారేశ్వర నోము అయిపోయిన తర్వాత మేము ఉపవాసం చెల్లించి మేమైతే గుడికి అయితే వెళ్ళామండి. మా కమ్యూనిటీలో ఉన్న గుడికి. అక్కడ దీపారాధన అయితే చేస్తున్నారు. అక్కడ గుడిలో కొన్ని దీపాలు అయితే వెలిగించాను. మా కమ్యూనిటీలో శివుడికి రోజు ఉదయాన్నే అభిషేకం అయితే చేస్తారండి. అండ్ సాయంకాలం పారాయణం అయితే చేస్తారు. పారాయణంలో రోజు కార్తీక పురాణం అయితే చదువుతూ ఉంటారండి. కార్తీక మాసంలో మనం ఉసిరికాయ దీపం అయితే ఎక్కువగా వాడుతూ ఉంటామండి. దానివల్ల కలిగే ప్రయోజనాలు అయితే నేను ఇప్పుడైతే చెప్తానండి. ఉసిరి అంటే ఏంటండి, సిరి అండి. సిరి అంటే లక్ష్మీదేవి స్వరూపం అండి. ఈ ఉసిరికాయ మీద మనం దీపం పెట్టడం వల్ల మనకి సిరి సంపదలు కలుగుతాయని మన నమ్మకం అండి. అందుకనే ఉసిరి దీపం అయితే పెడతారు. ఎస్పెషల్లీ కార్తీక మాసంలో ఎందుకు పెడతారు అంటే, ఇది ఎక్కువ కార్తీక మాసంలోనే మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలోనే పెడతారండి. ఉసిరికాయ మీద దీపం పెట్టడం వల్ల అది కాలి ఆ పొగ నలుగురికి మంచి జరుగుతుందండి. దాని నుంచి వచ్చే వాయువు అందరికీ మంచిది అని అందువల్ల శాస్త్రయుక్తంగా కూడా ఉసిరి దీపాలను అయితే కార్తీక మాసంలో వెలిగిస్తారు. ఈవెన్ వన భోజనాల్లో కూడా అప్పుడు ఉసిరి చెట్టు కింద కూర్చొని మనకి భోజనం అయితే చేయమంటారండి. ఎందుకంటే దాని గాలి మనకి తగిలి రోగనిరోధక శక్తి అయితే వస్తుందని పెద్దలైతే చెప్తారు. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే చెప్తారండి. అందువల్ల కార్తీక మాసంలో ఉసిరిని తినడము, ఉసిరిని దానం చేయడము అండ్ ఉసిరి దీపం వెలిగించడము చాలా మంచిదండి. ఇదిగోండి పంతులు గారు నక్షత్రహారతి అయితే ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారండి పంతులు గారు. ఇదే ఫస్ట్ టైం అండి నేను నక్షత్రహారతి చూడడం. కార్తీక మాసంలో గుడి దగ్గర కానీ ఇంట్లో కానీ దీపం వెలిగిస్తే 30 రోజులు ఫలితం అయితే ఉంటుందని పెద్దలైతే చెప్తూ ఉంటారండి.
మా కమ్యూనిటీలో దీపారాధన అయిపోయిన తర్వాత ఎండాడలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. అక్కడ ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం అయితే అయింది. అదైతే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అయిపోయింది. మేమైతే దేవుణ్ణి చూసామండి. ఈరోజు మహారుద్రాభిషేకం చేసి దేవుణ్ణి అయితే చాలా బాగా అలంకరించారు. చాలామంది భక్తులు ఉండడం వలన అయితే నేను దేవుడికైతే ఎక్కువసేపు అయితే వీడియో తీయలేకపోయానండి. అంతే తీశాను వీడియో. ఇది కార్తీక పౌర్ణమి నెక్స్ట్ డే అండి. మార్నింగే లేచి అమ్మవారి దగ్గర ఉన్న పత్రి అది తీసుకొని ఒక కవర్లో పెట్టుకొని అదైతే గంగలో కలిపేయాలండి మేము. నెక్స్ట్ అమ్మవారికి అలా ఉంచి ఇప్పుడు ఉద్యాపన అయితే చేయాలి. రాత్రి నుంచి ఆ దీపం అయితే వెలుగుతుంది చూసారా. ఇలా దీపం వెలుగుతూనే ఉండాలండి రాత్రంతా. అమ్మవారి దగ్గర పెట్టిన గంధాన్ని అయితే మనం రాసుకోవాలి, కుంకుమనైతే బొట్టు పెట్టుకోవాలి, ఆ పసుపునైతే కొద్దిగా ముఖానికైతే రాసుకొని ఉంచుకోవాలి. ఈ తోరాలు ఉన్నాయి కదా, వీటికి 9 ముళ్ళు అయితే వేసి తోరాలు అయితే కట్టుకొని ఒక పావు గంట అయితే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత వాటిని అరటిపండులో పెట్టి మేమైతే ఆవుకైతే పెట్టేస్తాము ఈ తోరాల్ని. నెక్స్ట్ అమ్మవారికి కొద్దిగా అన్నము కొద్దిగా పప్పు వేసి దేవుడికి బాలభోగం చెల్లించి ధూపం అయితే వేస్తామండి. ఇలా ధూపం వేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేస్తే మా కేదారేశ్వర నోము అయితే కంప్లీట్ అవుతుంది. ఇలా అయితే మేము కేదారేశ్వర నోము అయితే చేస్తామండి. శివుడిలో అర్ధ భాగం గురించి పార్వతీదేవి చేసే నోమే ఈ కేదారేశ్వర నోమండి. ఈ కేదారేశ్వరి నోము చాలా మంచిదండి. మరిన్ని వీడియోస్ గురించి రెగ్యులర్గా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.